V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అతను నిన్ను ప్రేమించో పగబట్టో నీ వెనకాల తిరుగుతున్నాడు. వెంటనే ఓ మంత్రగాన్ని తీసుకురావాలే.
ముందు ఆ బుక్కు ముయ్యండే, నాకు భయం వేస్తోంది.
అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి. కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది.
అయితే ఎవరైనా వెళ్ళి ఆ కిటికీ మూసేయండి.
నేనే వెళ్తానులే.
రాజీ జాగ్రత్త.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
హాయ్ రాజీ, నేను.
డోలే చెలరేగిందిలే డమ్ డమ్ డోలే. ఆ tea please.
ఈ సొట్ట మొహోడా అమ్మాయి హస్బెండ్?
యా.
ఉండండి, వాడు పని చెప్తా.
Thank you. Anybody want tea please? Nobody? Hello.
ఎరా, నీ పేరు సుబ్బా?
ఐఎస్. అసలు పేరు పులిగోండ సుబ్బారావు. అందరు షార్ట్ కట్ లో సుబ్బు అని పిలుస్తారు.
స్టైల్కేం తక్కువ లేదు. చిలకలాంటి ఆ పిల్లకి కోతులంటే నీతో పెళ్ళా?
ఏంటి అది చిలకన్న కోత?
కోతైనా కొంచెం బెటర్ రా. 6 నెలల పుట్టిన అరబ్బీ గాడిదలా ఉన్నావు. వడగలు తగిలిన గుడ్ల గోబలా ఉన్నావు.
ఏమండి మీరు కొంచెం మర్యాద మాట్లాడినా?
నోర్మై, ఉడత మూతోడా, నీకు కూడా మర్యాద కావాలా? పెళ్లికొచ్చినప్పుడు నిన్ను చూసుంటే అసలు తాళి కట్టనిచ్చేదాన్ని కాదు.
ఏమండి నాలాంటి మంచోడిని తిడితే మీకు కళ్ళు పోతాయండి.
అబ్బా, అంత మంచివాడు ఏంట్రా?
అవునండి, ఫస్ట్ మీకే చెప్తున్నాను, ఎవరికి చెప్పకండి. ఇప్పటికి నా భార్య 5 times ఎవరితో లేచిపోయింది. నేను ఒకసారి కూడా లేచిపోలేదండి. Sincere husband. అయ్యి బాబోయ్. పిలిచారండి?
ఆ పిల్లని అలాంటి మాటలంటే చంపేస్తాను.
నా వైఫ్ అంటే అంత రెస్పెక్ట్ అండి మీకు?
ఉంది కనుక చెప్తున్నాను. తాగుడు అలవాటుందా?
Only Sundays.
ఇక నుంచైనా అలాంటి అలవాట్లన్నీ మానుకో. అయిందేదో అయిపోయింది, ఇదంతా అమ్మాయి కర్మ. మీ పెళ్లికి ఏమైనా ఇద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇదిగో 10,000.
అనయా,
ఆ అమ్మాయిని పువ్వుల్లో పెట్టి చూసుకో.
పువ్వులకి 10,000? పీకిన దానికి ఏమి ఇచ్చింది తొక్క? హలో, తిలోత్తమనా?
నేనే మాట్లాడుతున్నాను.
నేను పులిగోడ సుబ్బారావు. 6 నెలల క్రితం నీ ఇంటి తలుపులు తట్టి 1000 రూపాయలు ఉన్నాయంటే 5,000కి 5 పైసలు తగ్గినా చీప్ పొమ్మన్నావు. ఇప్పుడు నా దగ్గర 10,000 ఉన్నాయి. ఎస్, రమ్మంటావా?
ఈరోజు ఖాళీ లేదు.
పోనీ రేపు?
ఓకే.
నేను ఓకే.
ఎలక్ట్రీషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు. 10 మంది ఇళ్లలో దీపాలు వెలిగించే ఎలక్ట్రీషియన్. వినాయక చవితి సందర్భంగా వీళ్ళు మామూలు ఇచ్చిన ఇవ్వకపోయినా మనం మాత్రం వసూలు చేసుకోవాల్సిందే.
హలో, ఎవరు నువ్వు?
చూస్తే తెలియట్లేదా?
చూస్తే తెలియడానికి నువ్వేమన్నా సానియా మీర్జావా?
వాచ్మెన్కి వాచింగ్ ఉండాలి కానీ ఓవర్ యాక్షన్ ఉండకూడదు. నన్ను చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ అని?
ఏడ్చేలే.
బిల్లు ఇవ్వడానికి వచ్చాం
కాకి డ్రెస్లో వస్తే కాంపిటీషన్కి ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను.
అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే
నువ్వు అగ్గిపెట్టి అడిగావు కానీ పుల్ల అడిగావేంటి? ఇదిగా ఎలగటం లేదా?
ఎలా వెలుగుద్ది? అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవిలోంచి తీసిచ్చావు, రెండు నానిపోయి ఎడుతున్నాయి. ఇంకో పుల్లి.
ఇదిగో రెండోది.
సర్లేగానే మన అపార్ట్మెంట్లో మొత్తం ఫ్లాట్లన్నీ.
నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు, ఆయన అడుగు చెప్తాడు.
Thanks.
రేయ్,
ఏంట్రా మర్యాద లేకుండా?
అసలు నీకు మర్యాద తెలుసా?
ఏ ఇస్తే
అగ్గిపెట్టి రెండు అగ్గిపుల్లలు ఇచ్చాను, దానికి బదులుగా ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు.
తడిచిపోయిన అగ్గిపెట్టుకు రెండు అగ్గి పుల్లకి 3 రూపాయలు సిగరెట్ ఇవ్వాలా? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గిపుల్లలు రెండు యాజ్ it is ఇచ్చేయి.
అది ఎలా కుదురుతుంది?
కుదరకపోతే సిగరెట్.
ఏడినట్టుగా ఉంది. ఎంట్రన్స్ లోనే 3 రూపాయలు బొక్క, ముందు ముందు ఎలా ఎడుతుందో ఏటో. అయ్యి బాబు, ఈడేవట్రా లౌడ్ స్పీకర్ ఇంట్లో వేసుకున్నాడు?
ఏమే సౌండ్ ఇంతేనా?
ఆ
ఇక రాదా?
ఆ చెవులకి ఆటం బాంబు సౌండే వినపడదు, ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది?
ఏడిసినట్టే ఉంది, ఎక్కడో నూతిలో నుంచి వస్తున్నట్టుగా ఉంది. ఎవరు నువ్వు?
కరెంట్ బిల్ సార్.
చెత్త కోసం వచ్చావా?
కాదు సార్, కరెంటు బిల్లు.
మరి చెత్త కోసం వస్తే డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తావేంటి? బయట నుంచి కానీ.
ముందు ఆ స్పీకర్ కట్టేయండి సార్.
ఓహో, సౌండ్ పెంచమంటావా? సౌండ్ లేదా నీ దుప్పగా మొత్తం పెట్టేశా. ఓ తగ్గించమంటావా? మరి ఆ మాట చెప్పొచ్చుగా, మొహమాట పడతావే. ఏమే చెత్త బాయ్ వచ్చాడు, ఆ ఇంట్లో ఉన్న చెత్త పోతాం, వాడు మొహాన్ని కొట్టు పోతాడు.
ఆ
చెత్త కాదు sir, current bill. Current bill.
Current bill? ఓ current బిల్లా? మరి ఆ మాట చెప్పక నీలో నువ్వు కొనుక్కుంటావే. నీ దుప్ప వాడుకున్నప్పుడు మరి కరెంటు బిల్లు కట్టద్దు, సిగ్గుపెట్టాట.
సిగ్గానా తలకాయ గొంతు పోయేటట్టు అరుస్తున్నాను సార్. అంతంత సౌండ్ పెడితే కండ బీర్లు బద్దలైపోతాయి.
వీడి మొహం, మన రెండు కార్ల బయటలు ఎప్పుడో బద్దలైపోయినాయి. ఆ సంగతి వీడికి తెలియదు.
అయినా అదేం సౌండ్ అండి బాబు, ఈ ఫ్లాట్స్ మొత్తానికి అది ఒకటే టేప్ కట్టరా
మేము పాత పాటలు అట్టాగే వింటాం బాబు.
ఏంటి అట్టాగా? 2 నిమిషాలు వింటే నా చెవులు ఎంట్రుకలు అన్నీ రాలిపోయినాయి. పాపం వింటే ఆవిడ ఎలా తట్టుకుంటుందో ఏంటో.
ఇలా
మరి చెవుల్లో కాటన్ బిల్లు పెట్టుకున్నారా?
ఏంటే ఆమెతో నీకు జోకులు? వచ్చిన పని చూసుకోవచ్చుగా.
అదే చేస్తాను కదండి. ఇదిగో కరెంట్ బిల్లు.
మెయింటెనెన్స్ బిల్లు కూడా ఇవ్వు.
అది మీకు ఎందుకండి?
ఈ ప్లాట్ల మొత్తానికి నేనే సెక్రటరీని.
అలాగండి మరి చెప్పరేమండి సార్. మరి పండగ తామేమన్నా దయదలిస్తే మరి కొంచెం
ఎంగిలి కప్పు ఇవ్వమంటావా?
ఇది నాకెందుకు సార్?
బాబాబు, ఆ రెండు స్పీకర్లు పట్టుకెళ్ళిపోయిన ఆయన ప్లీజ్.
చాలే తల్లి, మా ఆవిడ అసలే లేడీస్ స్పీకర్, మళ్ళీ ఈ స్పీకర్ లెట్టుకెళ్ళి నేనేం చేసుకోను? వస్తాడు బాబయ్య.
నువ్వు దయచేయి.
ఏమే, ఆ స్పీకర్ సౌండ్ తగ్గించు.
తగ్గించడం ఏంటండి, ఎప్పుడో ఆఫ్ చేశాను. ఎందుకండి మా ప్రాణాలతో ఆడుకుంటారు?
ఓహో,
చెవిటి మిషన్ కొనుక్కోవచ్చు కదా.
అంటే ఏంటే నాకు చూడని ఫ్లాట్స్ మొత్తానికి మీ పుట్టింటికి తెలియాలా?
చెవిడని చెప్పుకోవడానికి ప్రెస్టేజ్ ఒకటి.
పిచ్చిదానా, చెవుడైతే అంటే ఎదుటి వాళ్ళు పెదాలు కదిలిస్తే ఆ పదాలేంటో పట్టేస్తా, లిప్ ముట్టికి సౌండ్ సిక్కు చేస్తా.
నా తలరాతకి సింక్ చేయండి. తాగండి తాగండి.
గడిది గుడ్డేం కాదు.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు?
ఏంటి? ఐశ్వర్యరాయ్.
ఐశ్వర్యరాయ ఈ ఫ్లాట్ లో ఉంటున్నారా?
అవును, ఇక్కడే ఉంటుంది.
మరి ఇప్పుడు ఎక్కడున్నారు?
ఇప్పుడే అలా గోడంలోకి వెళ్ళింది.
ఐశ్వర్యరాయ్ గార్డెన్ లో ఉందట. వివేక్ ఒబెరాయ్ తల.
ఎందుకు అలా పడిపోయావు?
ఆ సంగతి తర్వాత చెప్తాను కానండి. ఐశ్వర్యరాయ్ మీ మనవరాలండి?
కాదు, నేనే
అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట. ఇంతకీ మీ అసలు పేరు ఏంటండి?
కుమారి పుల్లమ్మ.
మరి ఐశ్వర్యరాయని ఎందుకు మార్చుకున్నారు?
పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్కుడు చెప్పాడు.
మీకు కలిసి వస్తుంది బాగానే ఉందండి, మాకు హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇదిగో కరెంటు బిల్లు.
Thanks.
మరి వినాయక చవితికి ఏదైనా చేతులు ఇది నేనేం చేసుకోను?
నువ్వే కట్టే.
నీ ఏవో నెంబర్ 1 ఖాతాలని ఇక్కడే ఉన్నాయి. ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు దొరుకుతాయో ఏంటో.
ఎస్, నేనే Sunil, the great future film director. రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ. బాంబే వెళ్తే సునీల్ బచ్చన్, పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం. ప్లేస్ ని బట్టి పేరు, స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి. దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందుంది. అప్పుడు రారా, నీ గోల్డెన్ ఛాన్స్ ఇస్తానా.
ఛాన్స్ సంగతి ఎవడికి కావాలి? ముందు నా అప్పు తీర్చు.
ఒరే, అప్పు తీరితే మా ఇద్దరి మధ్యన అనుబంధం దిగిపోద్దా?
పోతే పోయింది లేదు అనుబంధం.
ఇదే నీ ఫస్ట్ డెసిషన్?
కాదు, లాస్ట్ డెసిషన్.
ఒక్క నిమిషం వెయిట్ చేయ, మన అనుబంధం తెంపేస్తాను.
ఏరా, నీ లవ్ విషయం అమ్మాయితో చెప్పావా?
ఏం చెప్పమంటావు, ఆ అమ్మాయి నుండి సిగ్నల్ వస్తున్నట్టే ఉంది, డౌట్ గాను ఉంది.
డౌట్ ఎందుకురా, వెళ్ళి క్లియర్ చేసుకో.
ఆ పిల్ల రెండు పీకిందనుకో, ఈ అపార్ట్మెంట్స్ లో వాళ్ళందరికీ తెలిసిన పరువు పోదు.
ఇప్పుడు మాత్రం నీ పరువు పోలేదనుకున్నావేంట్రా? లేడీస్ అంటే చీప్గా ఉందిరా నీకు. అపార్ట్మెంట్స్ లో అమ్మాయికి బీటేస్తావరా నువ్వు? బీటేస్తావరా నువ్వు? నువ్వెంత, నీ ఏజ్ ఎంతరా? నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసినారా నువ్వు?
ఆగండి, అతను ఎందుకు కొడుతున్నారు?
కొడతావేంటి, చంపేయాలండి. ఈడు మీకు బీటు కొడుతున్నాడు తెలుసా? ఇందాక నుంచి మిమ్మల్ని చూసి సోలు కచ్చేస్తున్నాడు.
వాడు బీటు కొడితే మధ్యలో మీకెందుకు?
నాకెందుకా?
వాడు బీటు కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను. ఈ జిడ్డు మొహం గాడు I love you చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను. ఇక లాభం లేదు, నేనే చెప్తాను. I love you రా.
ఎలా ఉందరా మన డైరెక్షన్? సూపర్. మన స్క్రిప్ట్ రాస్తే తిరిగి ఉండదా?
ఏంటి ఇది మీ ఇద్దరి ప్లానా?
అయ్యా
thanks అన్నయ్య.
ఒరేయ్, నేను మరీ నీకు యూజ్ త్రోగాలా కాంతున్నానా? పని అయిపోయిన తర్వాత పారిపోతావేంట్రా?
సారీ, ఇదిగా నేను నీ ఫీజు.
Thanks. ఇదిగో, మన అనుబంధం తెగిపోతున్నందుకు బాధపడుతున్నావా బాబాయ్? ఇంకో 1000 అనుబంధం పెంచేసుకుందాం.
ఛీ, ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పేమని రోయ్.
ఇదేం బతకండి,
ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకే నువ్వెవరో ఆర్టిస్ట్ వా?
ఎలక్ట్రీషియన్. ఇదిగో బిల్లు.
నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు, లవర్ బాయ్.
ఆడావిడా?
Welcome madam, may I help you?
చేసే హెల్ప్ చాలు గాని పెద్ద మోడర్న్ డ్రెస్ కుడతానని చెప్పేసి ఏంటి కొండ జతలు వేసుకుని బ్లౌజ్ కుట్టావు?
ఈ డ్రెస్కే? ఈ డ్రెస్ లో మీరు టార్జాన్ సుందర్లా ఉన్నారు.
టార్జనా నూర్జనా? ఏంటి వెనకాల ఎంత ఖాళీ?
వెంటిలేషన్.
జాకెట్ కి వెంటిలేషనా?
యా, అలా ఉంటేనే వాస్తు ప్రకారం గాలి వెలుతురు బాగా తగులుతాయి.
గాలి వెలుతురు తగులుతాయి లేదో నాకు తెలియదు కానీ నేను ఇక్కడికి వచ్చే లోపు 2 ఆటోలు ఒక స్కూటర్ తగిలాయి.
ఈ జాకెట్ లో ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ అదే.
మ్యాగ్నెట్ అది బొంద.
ఓకే ఓకే, మీకు అంత ఇబ్బందిగా ఉంటే మోడల్ ఇప్పుడే మార్చేస్తా. Very smooth, excellent. ఇప్పుడు వెనక్కి తిరిగి నా కళ్ళతో చూసుకోండి.
నీ కళ్ళెందుకు? నా కళ్ళేవా? వావ్, ఎంత చేంజ్!
చేంజ్ వద్దు, నోట్లో ఇవ్వండి.
షూర్ షూర్, నీ చేతుల్లో చాలా పనితనం ఉంది.
చేతుల్లోనే కాదు, ఒళ్ళంతా పనితనమే.
ఇదిగో ఈ 100 తీసుకో. ఇక మీద ఎప్పుడు నా బ్లౌజులు ఇలాగే కుట్టాలి. ఓకే?
యా, చూసావా మన టాలెంట్?
వచ్చిన ఆడవాళ్ళందరినీ ఇలా మూడేసి అలా పడగొట్టేస్తున్నావు. నీ సూదికి ఇంక తిరగలేదా?
కరెంటు బిల్ అండి.
కట్టేసి.
నేనెందుకు కడతానండి? నేను ఎలక్ట్రీషియన్ని, బిల్లు ఇవ్వటానికి వచ్చాను.
అనుకున్నానులే, కరెంటు తీగ మీద కాకిలాగా నల్లగా మాడిపోయి ఉంటే ఎలక్ట్రీషియన్ అనుకున్నా. ఇలాగే
సార్, వినాయక చవితి కదా, కొంచెం ఏదన్నా చేతులు పెడితే బాగుంటుందేమో ఆలోచించండి.
చేతిలో ఏమన్నా పెడితే ఏం బాగుంటుంది కానీ ఇదిగో ఇది పెడతాను తీసుకో.
లంచం తీసుకోవటం మహానేరం.
చెప్పడానికి నువ్వాడు రా
అపరిచితుడు.
మీ వంద మీరు ఉంచుకోండి, చూడటానికి తీసుకున్నాను అంతే. బాయ్.
లంచం ఇవ్వడం కూడా నేరమే.
ఇలాగే లాక్కు దొబ్బడం నేరం కాదన్నమాట.
ఈ రోజు నుంచి మా ఇల్లే మీకు హనీమూన్ గెస్ట్ హౌస్. మీరు అల్లరి చేయకుండా ఆడుకోండి, పాడుకోండి. మీకేం కావాలో నేను చూసుకుంటాను. ఓకే? ఏంటక్క అలా వదిలేసావు? ఎంత కష్టపడి సంపాదించానో తెలుసా?
తప్పురా, స్వేచ్ఛగా ఎగిరే పక్షుల్ని ఎప్పుడూ బంధించకూడదు. మన ఆనందం కోసం ఇలా పంజరంలో ఉంచి బాధ పెట్టడం తప్పే కాదు, పాపం కూడా.
Sir, current bill.
Sir, money order.
మంచి టైంలో వచ్చినట్టున్నారు.
Money order sir.
అవసరం లేదు, ఆ డబ్బు వెనక్కి పంపించేయి.
వచ్చిన మనీ ఆర్డర్ వచ్చినట్టే వెనక్కి పంపించేస్తున్నారు. ఈసారైనా తీసుకోండి సార్.
చెప్పింది చెయ్యి.
పోనీ రిజిస్టర్ లెటర్ అయినా తీసుకోండి.
ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఆగు, వినాయక చవితి కదా.
Thanks అండి.
Sir, current bill sir. Thanks sir. ఇదిగా ఏంటయ్యా ఈ చిత్రం? ఆ పెద్ద మనిషి వచ్చిన మేనేటర్ తిప్పంపించేస్తాడేటి?
ఇది నీకు విచిత్రంగానే నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే.
అదే మామూలుగా జరిగే విషయం ఏంటని?
అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలని నీకు చెప్పాలా?
పోస్ట్ మ్యాన్ కదయ్యా, మాత్రం మ్యాటర్ పోస్ట్ చేయలేవా?
నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో, నా స్విచ్లో ఏలెట్టావనుకో మీటర్ ఎర్రని తిరుగుద్ది.
ఈ సారీ చూడండి మేడం, ఇది కూడా చూడండి మేడం.
స్వప్న, ఇది ఎలా ఉంది?
నీకు శారీ బాగుండదు ఐసు.
బాగుండదా?
బామ్మగారు, ఈ పోచంపల్లి సారీ మీకైతే సూపర్గా ఉంటుంది.
ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను? ఇది సన్యాసులు కట్టుకునే చీర. లేటెస్ట్ గా ఏదైనా షిఫన్ చీర చూపించు.
ఈ చీర చూడండి మేడం,
వావ్, ఈ శారీ ఎంత?
1300 అమ్మా.
1300?
1300?
ఆ,
ఎందుకయ్యా దానికి 1300? ఒక్కసారి ఉతికితే డోర్ కర్టెన్ కూడా పనిచేయవు. ఇచ్చే రేట్ చెప్పు.
ఏమయ్యా ఆఖరిసారిగా అడుగుతున్నాను, 300కి ఇస్తావా?
అంత రేట్ ఏందిలే మేడం, ఫ్రీగా తీసుకోండి.
ఏం ఒళ్ళు బలిసిందా? ఒంటరిగా ఉన్నాను కదా అని సరసాలు ఆడదాం అనుకున్నావా?
ఎవరు? నేనా? మీతోనా?
ఏ
ఈ సారీ చూడండి మేడం.
ఏ, ఈ చీర చూడు, బాగుంది కదా?
మీరు అసలు మనుషులేనా? ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా? అయ్యో పిల్లాడు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా? చీరలు బట్టలు కొనుక్కోవచ్చు, తప్పులేదు, కానీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా? నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా? మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా? ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఓ పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి,
అంకుల్, ఏమైంది అంకుల్?
అయ్యో బాబు, అది క్లోజ్డ్ బావి, వాస్తు కోసం అలా ఉంచాం.
అది క్లోజ్డ్ బావి అయి ఉండొచ్చు, కానీ సపోజ్ అది ఓపెన్ బావి అయి ఉంటే, అదే డెప్త్ బావి అయి ఉంటే, ఆ పిల్లాడు కెవ్వును అరిచి లోపల పడిపోయి ఉంటే? నవ్వడం కాదు, అందరూ ఆలోచించాలి. నవ్వడానికి ఒక నిమిషం చాలు, ఏడవడానికి అర నిమిషం కూడా పడదు. ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటాడుతుందో మీకేం తెలుసు?
Fantastic dialogue. ఈ డైలాగ్ నేను సినిమాల్లో పెట్టుకోవచ్చా?
తమరెవరు?
ఇన్సల్ట్. నేనెవరో తెలీదా? The famous film director Sunil Leela Bhansali. Bhansali Bhansali.
Sunil Leela Bansala, ఆ పేరు ఎప్పుడు లేదే.
Yeah
ఏదైనా డైరెక్ట్ చేసేస్తేగా తెలియటానికి.
yeah, నేను చెప్పేది ఫ్యూచర్ లో ఫేమస్ డైరెక్టర్.
నీ బొందలే.
నానా.
మీరు ఏం మాట్లాడుతున్నారో అందరికీ అర్థమయ్యేలాగా పెద్దగా మాట్లాడుకోండి.
మీరెవరు సార్?
ఏమన్నా పెద్దగా రిపీట్ చేయి.
మీరెవరు సార్?
ఇప్పుడు అర్థమైంది నేనెవరా. ఆ మాట నేను నిన్ను అడగాలి.
సార్, నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చింది. ఉండటానికి ఒక ఫ్లాట్ కావాలి.
అర్థమైందా? అద్దెకి ఫ్లాట్ కావాలంట.
ఎందుకు వస్తూ నాకు ఏమైనా చూడనుకున్నావా ఏంటి? ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వక్కర్లేదు. అచ్చరే, ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేనా?
అవునండి, నేను బ్యాచులర్నే.
బ్యాచులర్స్ ఇక్కడ స్థానం లేదు, ప్లాట్లు లేవు.
ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి? బ్యాచులర్స్ అంటే అంత చీపా? ఆ మాటకొస్తే మన పాత ప్రధాని బ్యాచులర్ కాదా? పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచులర్ కాదా? ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచులర్ కాదా? ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచులర్ కాదా? పెళ్లికి ముందు నువ్వు బ్యాచులర్ కాదా?
ఆయన ఇప్పటికీ బ్యాచులరే.
బాగా చెప్పావు. ఈ బ్యాచులర్ కి నేను ప్లాట్ ఇవ్వను.
ఈడిచ్చిందంటే రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్ కి జంజాల లాంటి రైటర్ దొరకవు.
కరెక్ట్.
పద, మా రూమ్ లో ఉంది కానీ లగేజ్ ఎక్కడ?
అక్కడ తీసురా.
అతని కోసం ఇతను రూమ్ ఖాళీ చేస్తానంటాడేంటి?
<laughs> Welcome, ఇదే నా ఫిలిం ఛాంబర్.
ఇదేంటిది ఎలా ఉంది?
ఇలాగే ఉంటది. నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి, అప్పుడే లైక్ చేస్తాను. నువ్వు శంకరాభరణం శంకరశాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఈ ఫ్లాట్ లో ఏం తాకినా
నరాలు తెగుతాయి.
ఈడేంటి పట్టపగల తాగేస్తున్నాడు?
వీడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది, కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే. సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు.
ఏంటి చెప్పులా?
కాదు, బట్టలు.
చూస్తుంటే అలా లేడు. అయినా బట్టలు కుట్టేవాడి రూమ్ లో పెట్టుకుంటావు ఏంటి?
వాడెవడు నన్ను పెట్టుకోవడానికి? వాడిని నేను పెట్టుకున్నాను.
అంటే ఈ ఫ్లాట్ నీది కదా?
టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు. నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు. అందులో సగం నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం నేను నీకు అద్దెకిస్తా.
ఓహో, అండర్స్టాండింగ్. ఇంతకీ అద్దె ఎంత?
అది నన్ను అడుగు, 6,000.
అయితే 2,000 ఇస్తే సరిపోతుంది.
ఎలా సరిపోద్దండి? ఆయన ఈ ఫ్లాట్ ని 6,000కి అద్దెకి తీసుకుని అందులో సగం 2,000కి నాకు అద్దెకిచ్చాడు, అందులో సగం 4,000కి నేను నీకు అద్దెకిస్తాను.
ఈ లెక్క ఏంటి ఇంత కన్ఫ్యూజ్గా ఉంది?
నీకే కాదు, మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు.
ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే 4,000 ఇచ్చేయండి, సరిపోద్ది.
4,000 మరీ టూ మచ్ గా ఉంది.
అయితే 6,000 ఇచ్చేయండి.
ఏ సునీల్,
చీకటి పడిందంటే ఊళ్ళో లైట్.
సాంబు డార్లింగ్, నా దగ్గరకు వచ్చిన వాళ్ళెవరు డబ్బులు వేస్ట్ అనుకోరు.
కరెక్టా, టైం వేస్ట్ అనుకుంటారు. Good joke.
ఆ పార్టీ ఎవరు?
అయ్య బాబోయ్, నా ఫ్యామిలీ పార్టీ. ఇదేంటి ఇలా సడన్ గా ఊరి నుంచి దిగొచ్చింది? ఇదిగో, నువ్వు ఎవరికి కనపడకుండా సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవా. ఏంటే ఊరి నుంచి ఇదేనా రావటం?
ఎవరండి అమ్మాయి?
అమ్మాయా? ఎవరే?
అదిగోనండి ఆ అమ్మాయే.
అమ్మాయి అంటే ఎక్కడ?
అదిగోండి నల్లకోటు తీసుకుంది.
ఎక్కడే?
అయ్యో వేసుకుంటుందండి నల్లకోటు.
ఏంటి ఇక్కడేనా?
ఆ ఇక్కడే.
ఏది?
ఇక్కడ ఇక్కడండి.
కనపడదే.
అదిగో జుట్టు సవరించుకుంటుందండి.
ఎక్కడే?
అరే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి.
ఎక్కడా చెప్పు.
ఆ వెళ్ళిపోతుందండి అమ్మాయి.
ఎక్కడికే?
ఏంటే నాకు కనపడిన అమ్మాయి నీకు ఎలా కనపడింది?
వెళ్ళిపోతుందండి.
అంటే నాకు కనపడిన అమ్మాయి నీకు కనపడిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టేగా.
మీకేం కనిపించడం లేదా?
నువ్వు మారిపోయావే, మారిపోయావు.
మరి ఆ అమ్మాయి?
భ్రమే. మనసులో అనుమానం ఉంటే అన్నీ అలాగే కనిపిస్తాయి. అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే, అంతెందుకే సీత రాముడిని అనుమానించిందంటే, సావిత్రి జమినీ గణేష్ని అనుమానించిందంటే, శ్రీదేవి బోని కపూర్ని అనుమానించిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? చిచ్చి చిచ్చి. పెళ్ళం అనుమానించిన మొగుడు టీలో పడ్డ ఈగలంటాడే. తెంపే మంగళసూత్రం అంటే చచ్చిపోతాను నేను.
అయ్యో, అంత మాట అనకండి, నన్ను క్షమించండి.
వద్దు వద్దు.
ఏమండి, మీకేమైనా విజిల్ వినిపించిందా?
లేదు,
నాకు వినిపించలేదండి.
ఓహో,
భ్రమండి.
అలా పెళ్ళాలను మనం గ్రిప్పులో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా. ఇచ్చే ఇచ్చే 25,000 ఇచ్చే.
అయ్ 20 కదరా అనుకుంది.
ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు 30,000 ఇవ్వలేదనుకో, ఇప్పుడు చెప్పిందంతా డబ్బాని సెల్లంతా చెప్పేస్తాను.
నిన్ను
ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు?
యారా చెప్పేమంటావా?
డబ్బులు ఇచ్చేస్తానులే.
ఏంటి డబ్బిస్తానంటున్నారు?
ఏమీ లేదు చెల్లమ్మా, రామాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు. రాముడి కోసం మీరు అడుక్కోవడం ఏంటి? రాముడు లాంటి మావాడు ఉన్నాడు, మొత్తం ఇచ్చేస్తాడని చెప్పా.
మంచి మాట చెప్పావన్నయ్య. ఎంత అవుతుంది?
35,000 అవుద్ది.
35,000 ఏం సరిపోతుంది, 50,000 తీసుకోండి.
ఇంకో 5 తీసిరా చెల్లమ్మ, అన్నదానం కూడా చేద్దాం.
అలాగే అన్నయ్య, ఇప్పుడే తెస్తాను.
రే నిన్ను,
రే నా బాధ అర్థం చేసుకోరా. 15,000 కదరా అడిగింది, పైగా పెద్ద యాడ్ కంపెనీకి ఓనర్వే.
రే వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకుని తిరుగుతారనుకున్నావా?
చెక్కులు ఒప్పుకోర్రా.
ఇంటికి రారా బాబు, ఇస్తాను.
రే డబ్బులు రెడీగా ఉంచు, ఈ లోపు దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను.
ఏంటి ఏం చేస్తున్నావు?
ముస్తాబవుతున్నాను. అమ్మగారు మీరా?
ఈ క్రీములు పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు?
మగాడింటికొచ్చేసరికి ఆడది నీట్గా స్వీట్గా రెడీ అవ్వాలి కదమ్మా.
ఆహా, వచ్చేది నా మొగుడు, మధ్యలో నీ ముస్తాబేంటి? పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను, వెళ్ళి పని చూసుకో. ఏంటి ఇది?
కిటికీల జాకెటమ్మా.
కిటికీలు, ఏసీలు, ఎయిర్ కూలర్లు, మగాళ్ళుండే ఇల్లే ఇది. చూడు, ఒళ్ళొంచి పంచేయి, ఒళ్ళు కనపడేలా పంచేయకు. వెళ్ళు. ఏవైనా నా జాగ్రత్తలో నేనుండాలి.
అమ్మా సంధ్య, సంధ్య, ఆలస్యంగా వచ్చాను కదా, అందుకే లేట్ అయింది.
ఏంటండి లేట్ అయింది?
పార్వతి, హీటర్ ఆన్ చేసి స్నానం చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
ఏంటయ్య గారు?
దేనికండి?
కారు గోతులో పడిందే, నడుము పట్టేసింది.
మరి నూనె రాసి తోమ్మంటారా?
ఏంటే ఆడదానివి నువ్వు తవ్వుతావా?
పోని తొక్కమంటారా?
ఆయన నా మొగుడే, పైగా మగాడు.
మగాడెవరికైనా మగాడే కదమ్మా.
అందుకని ఎగరేసి పోదాం అనుకుంటున్నావా? నా కాపురం మీద నీ కళ్ళు పడినట్టున్నాయి, నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో వెళ్ళిపో.
వస్తానండి అయ్యా.
ఎన్నింటికి?
ఎన్నింటికో నేను చెప్తాను, ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు.
సంధ్య, పని మనిషి కదా, దాంతో నీకేంటి? ఏదో తెలియక అవుతుంది.
మీరేంటండి దాన్ని సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ అంటే అబ్బా.
ఈ రేకులేంటి?
గులాబీ రేకులు.
ఎక్కడి నుంచి వచ్చాయి?
గులాబీ పువ్వు నుంచి వచ్చినాయి.
అది తెలుసు, మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని
గుండెల మీద ఎలా ఇంత సడన్గా అడిగితే ఎలాగే గుర్తెచ్చుకొని?
చెప్పండి. ఆహా, గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట. ఈ గ్యాప్లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని.
ఇప్పుడు గుర్తొచ్చింది. ఇవి మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు. గాలికి ఎగురొచ్చి నా మీద పడి దేవుడి మీద అట్టు. అలా నిలబడి చూస్తామంటే చెప్పరా?
20,000 ఎత్తే కౌన్సిలర్ అని చెప్తా, లేకపోతే అమ్మాయిని చెప్పేస్తా.
15,000 అని చెప్పావు.
ప్రాబ్లం అమ్మాయి కదరా.
ఎవరికి?
ఇద్దరికనా?
ఇద్దరికేంటి
అదే చెల్లెమ్మా, ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ ఊరేగింపు వెళ్ళింది. ఈ లోపు వీడి మీద గులాబ్ పూలు పడ్డాయి, నా మీద మల్లెపూలు పడ్డాయి.
అమ్మని తేడా కొట్టేసింది.
మరి? ఇదేంటి పొట్లం కట్టినట్టుందే?
నీకు కొంచెం ఫ్యామిలీ టైప్ కదా, కింద ఆడతాం ఎందుకు ఇంటికి వెళ్దామని. నీకు తెలుసు కదా చెల్లెమ్మా, నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం.
ఓరిని
చూసారా చూసారా, భార్య మీద ఎంత ప్రేముందో. ఫాలో అవ్వండి.
నేను చెప్తూనే ఉన్నానమ్మా, ఫాలో అవ్వలేకపోతున్నాడు. అయినా పిల్లాన్ని ఇలా పొట్టంలా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా, అదొక ఆర్ట్. ఫాలో అవ్వ.
ఫాలో అవడం సరే, నీ అనుమానం తీరిందా?
చెప్పిందెవరు? అన్నయ్య గారు. నా అనుమానం బళ్ళను బద్దలైపోయింది.
అమ్మయ్యా, ఇక్కడైతే బాగా లోపల నువ్వు
పర్లేదులే కానీ ఓకే.
ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువ. చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు.
ఆహా, చెల్లెమ్మది ఏం ఫిలాసఫీరా.
నాకేం అర్థం కాలేదే.
నాకు అర్థమైందేంటి?
ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో ఓ స్ట్రేచర్ ఉండాలి. ఫాలో అవ్వండి. ఉండండి అన్నయ్య గారు, కాఫీ తీసుకొస్తాను.
వద్దమ్మా, కాఫీ టీలు తాగితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా. ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా.
మీరు ఉన్నారు.
ఓ.
అరే.